హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. మా కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి మూడు రోజుల పండగ. అమ్మవారికి ఇష్టమైన బియ్యం పొట్టు పెసరపప్పు పాయసం చేశాను. పొట్టు పెసరపప్పు బియ్యం రెండుసార్లు వాటర్లో క్లీన్ చేసుకుని స్టవ్ వెలిగించి వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలు మరిగించుకొని సిద్ధం చేసుకోవాలి. పెసరపప్పు బియ్యం మెత్తగా ఉడికిన తర్వాత అదే కప్పుతో బెల్లం వేసుకున్నాను. బాగా కలుపుకొని బెల్లం కరిగిన తర్వాత మరిగించిన పాలు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని అంతేనండి, పెసరపప్పు బియ్యం నైవేద్యం సిద్ధమైంది. మొర్రాట ఒక రాగి బిందెని శుభ్రం చేసుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని బిందెలో వాటర్ వేసుకొని పసుపు కుంకుమ అక్షింతాలు అన్ని రకాల పూలతో మొర్రాట సిద్ధం చేసుకున్నానండి. పరమాన్నం నైవేద్యంగా మొర్రాట పైన పెట్టుకొని చీర కోడి ముర్రాట నైవేద్యం పట్టుకొని my family అంతా టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ లోపల ఇది టెంపుల్ లోపల కూడా పూలతో వేప కొమ్మలతో బాగా అలంకరించారు. అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది. మా కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి మూడు రోజుల పండుగ. ఇది మొదటి రోజు మంగళవారం రోజు. ప్రతి సంవత్సరం ఈ పండుగ మూడు రోజులు జరుపుకుంటాము. చాలా బాగా చేస్తారు. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారు. చాలా బాగా దర్శనం అయింది. మా గ్రామ దేవత మా కొత్తమ్మ తల్లి అండి, సత్యమైన తల్లి. వేప చెట్టు అండి. ఇక్కడే దీపారాధన మొర్రాట వేస్తాము. గుడి లోపల ఇదంతా చాలా బాగా అలంకరించారు. చాలా బాగా పండగ చేశారు. మొదటి రోజు పండగ ఇది. అమ్మవారి ఫోటో ఉంది. ఇక్కడ పసుపు కుంకుమ పూలతో అందరూ దండం పెట్టుకుంటున్నాము. గుడి బయట కూడా పూలతో బాగా అలంకరించారండి. ఇది గుర్రాల రథం అండి. వచ్చిన మా ఇంటికి వచ్చిన అతిథులకి బిర్యానీ, చికెన్, మటన్తో భోజనం పెట్టాము. Thank you.